బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు సమయము అతిలో కూడా అతిగా అంతిమ సమయం రాబోతూ ఉంది. అందుకని బాప్ అంటున్నారు, నేను నా ప్రియమైన పిల్లల యొక్క లెక్కాచారాలను భలే తనువుతోటి కానివ్వండి, మనస్తోటి కానివ్వండి, ధనంతో కానివ్వండి, సంబంధ సంపర్కంతో వచ్చే వాటన్నిటినీ కూడా పూర్తి చేయించి తమ పోస్టు వరకు చేరుస్తాను. ఇదే నేను కోరుకునేది అని బాప్ అంటున్నారు. అందుకని మీరు కూడా విశాల హృదయంతో ప్రతి హిసాబ్ కితాబ్ని ఏ విధంగా వచ్చిన లెక్కాచారంనైనా యాక్సెప్ట్ చేస్తూ ఉండండి. అనగా ఎందుకు, ఏమిటి అనే ఆలోచన సంకల్పము చేయటానికి బదులుగా బాపుకు సమర్పణ అయిపోండి. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుస్తూ పురుషార్థం చెయ్యండి. పిల్లలు, మీరు నిశ్చయంగా నషాగా ఉండాలి. పరమాత్మ బాప్ డైరెక్ట్ దృష్టి పిల్లలైన మీ పైన పడింది, మాపైనే పరమాత్మ బాప్ యొక్క డైరెక్ట్ దృష్టి పడింది అనే నిశ్చయంలోనూ నషాలోనూ ఉండండి. ఒకవేళ 100% శ్రీమతానుసారంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారికి ప్రతి అడుగులో కూడా కళ్యాణమే ఇమిడి ఉంటుంది. పిల్లలు చూడండి, లెక్కాచారాలు మనసుకి కూడా భారంగా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా బాపుకు సమర్పణ చేసి తేలిగ్గా ఉండండి. తేలిగ్గా ఉండేటువంటి పురుషార్థం చెయ్యండి. బాపు పరమాత్మ ఆల్మైటీ అథారిటీ యొక్క దృష్టి పిల్లలపైన, వారి యొక్క ప్రతి సంకల్పం పైన యాక్యురేట్గా ప్రతి ఒక్క యాక్టివిటీ అనేది ఉంటూ ఉంటుంది. బస్ మీరు కూడా స్వయం పైన అటెన్షన్ ఇచ్చి నడుస్తూ ఉండండి. డబల్ లైట్గా ఉండడం అందరికంటే గొప్ప పురుషార్థం. ఇదే బాపు అందరికీ ఇస్తున్నటువంటి శ్రీమతం, అన్నిటికంటే గొప్ప శ్రీమతం ఇదే. మీరు డబల్ లైట్గా ఉండండి, ఆత్మ లైట్, శరీరము లైట్, ప్రకాశమైనటువంటి స్వరూపంలో ఉండటం. దీనితోటి మీ మీ యొక్క గమ్యానికి మీరు చేరుకోగలుగుతూ ఉంటారు. పిల్లలు యొక్క లెక్కాచారాలు వచ్చేదాన్ని విభిన్నమైన రకాల ప్రశ్నలు నడిపిస్తూ ఉంటూ ఉంటే మీకు చాలా సమయం వ్యర్థంగా గడిచిపోతూ ఉంటుంది. ఇది బాపు కోరుకోవటం లేదు. ఎందుకంటే బాపు ఈ ప్రపంచంలో దుఃఖాలను అతి నుండి ఆది నుండి ఫస్టే తెలుసుకుంటూ ఉన్నారు. అందుకని అతి నుండి అంతం అయ్యేటువంటి సమయము కనుక ప్రపంచానికి మిమ్మల్ని అతీతంగా చేస్తూ ఉన్నారు. పిల్లల పైన మరి భారం ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తూ ఉన్నారు. పిల్లల్ని అందరికంటే చాలా పైన కూర్చోబెట్టాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మరి ఏదైతే మైనర్గా లెక్కాచారాలు ఉన్నాయో వాటిని కిందకి తోసేస్తూ ఉంటూ ఉంటాను. ఇంకా మీరు లెక్కాచారాల గురించి ఆలోచిస్తూ ఉంటే మీ స్టేజీ కిందకు పడిపోతూ ఉంటుంది. ఆ యొక్క అంతిమ సమయములో హిసాబ్ కితాబ్ని క్లియర్ చేసుకోవాలి. ఈ ప్రపంచానికి అతీతంగా కావాలి. అసంభవాన్ని కూడా సంభవం చెయ్యాలి. అప్పుడే బాపు మీకు సాతిగా ఉండి తీసుకొని వెళ్తాడు. తరువాత బాపు సాక్షి అయిపోతాడు. ఇప్పుడు సాతి, తర్వాత సాక్షి. అందుకని బాపు పైన 100% నిశ్చయం పెట్టుకోండి. స్వయం సమర్పణ, ప్రేమ, కళ్యాణము మరియు ధైర్యత యొక్క గుణాన్ని పెంచుకుంటూ ఉండండి. తమ గమ్యానికి చేరుకుంటూ ఉండండి. అప్పుడే విశ్వ పరివర్తన అనేది చేస్తాను, జరుగుతుంది అనేటువంటి సంకల్పంలో ఉండండి. మీరు ఈ సంకల్పంలో ఉంటేనే విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.